అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం చూడబోతున్నాము Nellore దగ్గరలో ఉన్నటువంటి పల్లిపాడు అనే గ్రామంలో స్వయంగా వెలిసినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయము. ఈ ఆలయానికి మనం Nellore నుంచి మైపాడుకు వెళ్ళే రూట్లో అయితే వెళ్ళాల్సి ఉంటుంది. దాదాపుగా పదమూడు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఇక్కడికి వెళ్ళడానికి Nellore నుంచి బస్సెస్ అయితే ఉంటాయి. మైపాడుకు వెళ్ళే బస్సు ఎక్కినట్లయితే మనము పల్లిపాడు దగ్గర ఆపమన్నట్లయితే వాళ్ళు ఇక్కడ అయితే ఆపుతారు. మనకి ఒక ఆర్చ్ అయితే ఉంటుంది. సో డైరెక్ట్గా మనము గుడి ఎదురుగా అయితే ఆగుతాము. ఇక ఈ ఆలయంలో ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి వారి చరిత్ర ఏంటంటే, స్వామివారు అంటే ఇక్కడ ఒక రైతు అయితే పొలం దున్నుతూ ఉండగా ఆయన నాగలికి తగిలి స్వామివారు బయటికి రావడం అయితే జరిగిందంట. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆలయానికి ఎన్ని సంవత్సరాలు అనే విషయాన్ని ఎవరైతే కరెక్ట్గా చెప్పలేకపోతున్నారు. స్వామివారిని అంటే ఇప్పుడు మనము స్వామివారి శివలింగాన్ని దర్శనం చేసుకుంటున్నప్పుడు స్వామివారికి నుదుటిన అంటే లింగం పైన బొట్టు అయితే పెడతారు కదా, అక్కడ ఇప్పటికీ ఈ నాగలి గుర్తుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పంతులు గారు చెప్పడం అయితే జరిగింది. చాలా చాలా అద్భుతంగా ఉన్నారు ఇక్కడైతే స్వామివారు. స్వామివారితో పాటు ఆలయం లోపల శ్రీ కామాక్షి దేవి అమ్మవారు కూడా ఉన్నారు. నేనైతే ఆలయం లోపల ఆ స్వామివారిని అలాగే కామాక్షి దేవి అమ్మవారి ఇద్దరిని అయితే వీడియో తీయడం అయితే జరిగింది. మీకోసం అయితే ఆ వీడియో అయితే ఉంచాను, చూడండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయంలో కార్తీక మాసము చివరి ఆదివారము ప్రతి సంవత్సరము ఖచ్చితంగా భోజనాలు అయితే వీళ్ళు అంటే అన్నదాన కార్యక్రమం అయితే జరపడం జరుగుతుంది. ఇదైతే అంటే నేను కూడా ఇక్కడ స్వామివారి అన్నదానానికి అయితే వెళ్ళాను. చాలా బాగా చేశారండి, నిజంగా చాలా బాగా నిర్వహించారు ఈ కార్యక్రమం అనేది. ఇక్కడ మీరు గమనించినట్లయితే స్వామివారి లింగం మీద నుదుటి మీద బొట్టులాగా ఉంది కదా. సో అక్కడ ఏంటంటే నాగలితోటి మనకి ఆ డెంట్ అయితే ఉందంటే ఇక్కడ పంతులు గారు చెప్పడం అయితే జరిగింది. అక్కడైతే బొట్టు వీళ్ళు పెట్టడం జరిగిందంట. సో అలాగే ఇప్పుడు ఇటు పక్కన మనకి చూసినట్లయితే అమ్మవారి ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ అమ్మవారు కూడా నిజంగా చా ఇక అమ్మవారి హారతిని చీకట్లో మనం చూస్తే నిజంగా చాలా అద్భుతంగా అనిపించిందండి. ఆ వీడియో కూడా ఉంది, ఏదైతే మీకోసం అయితే ఉంచాను, ఖచ్చితంగా అయితే చూడండి, మిస్ అవ్వద్దు. అది చాలా చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ ఉన్నటువంటి పంతులు గారు మనకి స్వామివారిది చరిత్ర గురించి అయితే చెప్తున్నారు. అంటే ఎన్ని వేల సంవత్సరాల నుంచి ఉందనే విషయం అయితే తెలియదు కానీ బట్ ఇది స్వామివారు భూమిలో నుంచి వీళ్ళు నాగలతో తగిలి రావడము అలాంటివన్నీ నాకైతే ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే ఇక్కడ సౌండ్ డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉండడం వల్ల నేను ఆ వాయిస్ని కట్ చేసి నా వాయిస్ని అయితే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ.
ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఈ అన్నదానం గురించి తెలిసిందండి. నిజంగా చాలామంది అయితే వచ్చారు చూడడానికి. బట్ నాకైతే ఈ ఆలయంలో అమ్మవారి దర్శనం అయితే నిజంగా చాలా అద్భుతంగా అనిపించింది. అంత అందంగా ఉన్నారు అమ్మవారు. ఇక స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకుని మనం బయటకు వచ్చిన తర్వాత బయట మనకి లెఫ్ట్ సైడ్లో వినాయకుడు, అలాగే అయ్యప్ప స్వామి, ఇక సుబ్రహ్మణ్య స్వామి వారిని మనమైతే ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు.
అయితే
మనము ఇక్కడ భోజన కార్యక్రమము, ఈ వనభోజనాలు మొదలుపెట్టి ఇది ఇరవై నాలుగవ సంవత్సరం. ఇప్పుడు ఉదయాన్నే పంచామృతాభిషేకం, రుద్రహోమము, ఇవి పూజలు జరిపిస్తాము. వచ్చిన వాళ్ళందరికీ అన్నదానం చేయిస్తాం.
ఓకే, ప్రతి సంవత్సరం ఉంటుంది ఇలాగే.
వరకే ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో, కార్తీక మాసంలో చివరి ఆదివారం, చివరి ఆదివారం ఎప్పుడన్నా రాని ఆదివారం, చివరి ఆదివారం కన్ఫామ్ అంతే.
కార్తీక మాసంలో మాత్రమేనా? శివరాత్రి చివరి ఆదివారం. ఆహా, మరి ఇది శివ శివరాత్రి టైంలో కూడా ఉండదా?
శివరాత్రి టైంలో ఉంటుంది.
ఉంటుంది. భో అంటే భోజనాలు అవి
ఆ శివరాత్రి అది వేరే, అది ఇది మాత్రం మంది.
ఇది ఓకే.
శివరాత్రి వాళ్ళు పెట్టుకుంటారు, గుడి తరపున పెట్టుకుంటారు.
ఆహా,
ఇక ఇందాక చెప్పాను కదా స్వామివారి హారతి, అమ్మవారి హారతి చీకట్లో చాలా అద్భుతంగా అనిపించాయని. సో ఇప్పుడైతే అది చూసేయండి, తర్వాత మిగతా విషయాలు మనం బయటికి వెళ్ళాక మాట్లాడుకుందాం. ఇక మనం లోపల దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారి ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి నందీశ్వరుడు అండి ఇది. సో నందీశ్వరుడిని మనం దర్శనం చేసుకొని కొంచెం ముందుకెళ్ళినట్లయితే అక్కడ కాలభైరవ స్వామి వారి చిన్న ఉపాలయం అయితే వస్తుంది. ఇది స్వామివారి ఆలయం బయట. సో నేను చెప్పాను కదా ఇందాక కార్తీక మాసం చివరి ఆదివారము ప్రతి సంవత్సరం వీళ్ళు అన్నదానం నిర్వహిస్తారని. ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది. ఇదే అండి ఇది స్వామివారి ఆలయ ధ్వజస్తంభము. సో ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మనము రైట్ సైడ్లోకి వెళ్ళినట్లయితే కాలభైరవ స్వామి ఉపాలయం అయితే వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మనకి కాలభైరవ స్వామి వారి ఆలయము. ఇక కాలభైరవ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మనము కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఆంజనేయ స్వామి వారి ఉపాలయం అయితే వస్తుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అండి ఆంజనేయ స్వామి వారి ఉపాలయము. సో ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని మనం స్ట్రైట్గా అంటే వెనక్కి తిరిగి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ మనకి నవగ్రహాలు అయితే దర్శనమిస్తాయి. ఇక్కడ మనకు కనబడుతుంది నవగ్రహ మండపము. సో లోపలికి వెళ్ళేసి నవగ్రహాలను చూసుకొని వచ్చేద్దాము. ఇక ఈ ఆలయం లోపలే మారేడు చెట్టు అలాగే నాగదేవతల ప్రతిమలు కూడా ఉన్నాయి. బట్ అక్కడ అన్నదానం జరగడంతో మనకి వెనకాల వీడియో తీయడానికి అయితే పాసిబుల్ అవ్వలేదు. సో నేను బయట వరకు అయితే తీశాను. సో ఈ గుడి అనేది పొలాల మధ్యలో చాలా ఆహ్లాదకరమైన వాతావరణాలు అయితే ఉంటుందండి. చాలా ప్లెజెంట్గా కూడా ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలంటే ఒకసారి అయితే అంటే నెల్లూరుకి ఎవరైనా వెళ్ళినప్పుడు ఒకసారి అయితే దర్శించి చూడండి. చాలా చాలా ప్లెజెంట్గా ఉంది వాతావరణం. అలాగే మనకి మంచి వైబ్స్ కూడా వస్తున్నాయి ఇక్కడ. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో లైక్ చేయండి. Thank you for watching my video. Have a great day.